హాయ్ అండి, నమస్తే, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇకండి పొద్దున్నే లెగిచి ఇంకా వాకిలో ఊడ్చుకొని కల్లాపు చల్లి ముగ్గది పెట్టుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నాకు తినాలని మటన్ దమ్ బిర్యానీ తినాలనిపించి వెళ్ళి మటన్ అది తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. వంట చేశాను. ఇంక మాకు నీళ్ళు వచ్చినాయి ఈరోజు. నీళ్ళు అవి పట్టుకొని అంట్లు తోమి బట్టలు ఉతికి అన్నం తిన్నాం అనుకునే టయానికి ఫీవర్ వచ్చిందనమాట. జనం అదే అంటారు, మనం తినే తినే దాని మీద మన పేరు రాసి ఉంటేనే మనం తింటాము, ఏదైనా మనకు దక్కిద్ది అంటారు. ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నాను, బిర్యానీ కూడా వండుకున్నాను. పని చేసుకుని తీరా తినే టయానికి జ్వరం వచ్చేసింది అనమాట. తినలేదు ఫ్రెండ్స్. చూసారా, ఏ దేని మీదైనా మనది మనకి రాసి ఉంటేనే మనకు వస్తుంది అంటారు. అది నా విషయంలో నిజమైంది ఫ్రెండ్స్. ఇదిగోండి కాఫీ కూడా తాగుతున్నాను అనమాట. కాఫీ కలుపుకొని ఎంతో ఇష్టంగా తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. మటన్ దమ్ బిర్యానీ కూడా చేసుకున్నాను తిందామని. కొంచెమే చేశాను, ఫస్ట్ టైం చేశాను. మా సబ్స్క్రైబర్ ఒకరు అడిగారనమాట చెయ్యమని, చాలా నుంచి అడుగుతున్నారు. మా పిల్లలు తినరు మటను, అందుకని చెప్పేసి మా వారు తయారనమాట. మటన్ తీసుకురారు, చికెనే తెస్తారు. ఇంకా నేను తినాలనిపించి తెప్పించుకున్నాను. సబ్స్క్రైబర్ కూడా అడుగుతున్నారు చాలా రోజుల నుంచి అని చెప్పేసి ఇగోండి బయటికి వెళ్ళి మరీ మటన్ తెచ్చుకున్నాము. వండాను కానీ తినలేకపోయాను అనమాట. ఇగోండి పసుపు, పావు కిలో మటను, కొంచెం కర్రీ కూడా చేశానులేండి. ఒక పావు కిలో కర్రీ చేశాను, ఒక పావు కిలో ఒక పావు కిలో దమ్ బిర్యానీ చేశాను. అందులో పసుపు, కారము, ఉప్పు, బిర్యానీ మసాలా అన్నీ వేసి కలిపి పెట్టుకోవాలన్నమాట. ఫ్రిడ్జ్లో కానీ బయట కానీ ఒక అరగంట నానబెట్టుకుంటే ఫ్లేవర్ అంతా ముక్కలకి పట్టిద్ది అనమాట. ఇదిగోండి ఉల్లిపాయలు, టమాటాలు, బాగా గొంతంతా గరగరగా నస నసగా ఉంది ఫ్రెండ్స్. జలుబు చేసి జ్వరం వచ్చింది. ఈ కార్తీక మాసం కాదులేండి ఇది చేసింది, అంతకుముందు కార్తీక మాసం రాకముందు అనమాట. ఇప్పుడు వీడియోలు ఇంకా తీయలేదు, జ్వరంలో ఉన్నాను కాబట్టి ఇప్పుడు కార్తీక మాసం వీడియోస్ ఏమీ చేయట్లేదు. చేస్తాను కొంచెం జ్వరం తగ్గినాక. ఇవన్నీ అంతా కలుపుకుంటున్నాను. ఇందులో పెరుగు కూడా వేసి కలుపుకోవాలి ఫ్రెండ్స్. పెరుగు కూడా వేస్తాను అనమాట. నాకు వచ్చినట్టు చేశాను, ఇది రైటో రాంగో మీరే నాకు చెప్పండి ఫ్రెండ్స్. ఏమన్నా మిస్టేక్స్ చేస్తుంటే కరెక్ట్ చేసుకుంటాను. ఇదిగోండి పెరుగు కూడా వేసాను. ఈరోజు మన టాపిక్ వచ్చేసి అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకోకూడదు ఫ్రెండ్స్. ఒక అడవిలో సింహం ఉంది ఫ్రెండ్స్. సింహం దానికి డౌట్ వచ్చిందనమాట, దాని నోట్లో నుంచి స్మెల్ వస్తుంది అని. అయితే ఆ విషయాన్ని కన్ఫర్మ్ చేసుకోవడానికి జింక దగ్గరికి వెళ్ళింది. జింక జింక నా దగ్గర ఏమైనా స్మెల్ వస్తుందా నీకు అని. జింక వస్తుంది అని చెప్పింది. ఇంకంతే సింహానికి కోపం వచ్చేసి జింకను తినేసింది. మళ్ళీ కోతి దగ్గరికి వెళ్ళింది. కోతి కోతి నా దగ్గర ఏమన్నా స్మెల్ వస్తుందా అని. రావట్లేదు అంది. అది అబద్ధం చెప్పిందని దాని మీద కోపం వచ్చి దాన్ని తినేసింది. తర్వాత నక్క దగ్గరికి వెళ్ళింది సింహం. నక్క నక్క నా దగ్గర ఏమైనా స్మెల్ వస్తుందా అంటే నాకు జలుబు చేసింది, నాకు తెలియట్లేదు అంది. ఇంకా నక్కను వదిలేసింది అనమాట సింహం ఏం చేయకుండా. అలానే అనవసర విషయాల్లో మనం అసలు ఎప్పుడు తల దూర్చకూడదు. ఏదో ఒకటి చెప్పి తప్పించుకోవాలన్నమాట. మంచి చెప్పినా చెడే అవుతుంది ఈ రోజుల్లో, ఏం చేసినా చెడే అవుతుంది ఫ్రెండ్స్. వాళ్ళు మంచి కోసం చెప్పినా తప్పే అవుతుంది ఈ రోజుల్లో, తప్పుగానే తీసుకుంటున్నారు. అందాకెందుకు పిల్లల విషయంలో తప్పు చేశారనుకోండి, వాళ్ళ పేరెంట్స్కి చెప్తే మా పిల్లలు ఎలాంటి వాళ్ళో మాకు తెలుసు, మీరు మాకేం చెప్పవసరం లేదని తిరిగి మనల్ని అంటారు. తీరా తప్పు జరిగిపోయిన తర్వాత మీరు మాకెందుకు చెప్పలేదు అంటారు. అందుకని అనవసర విషయాల్లో మనం అసలు తలదూర్చకూడదు. ఏదో ఒకటి చెప్పేసి నచ్చ చెప్పేసి పక్కకి తప్పించుకోవాలి ఫ్రెండ్స్. ఈ రోజుల్లో అలానే ఉండాలి. ఏం చెప్పినా కానీ తప్పే అవుతుంది. మన వాళ్ళులే అని మంచి చేద్దామని చూస్తే మనకి చెడు ఎదురు వస్తుందన్నమాట. అందుకే అనవసర విషయాల్లో అస్సలు జోక్యం చేసుకోమాకండి ఫ్రెండ్స్. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, ఇది కరెక్టో కాదో నాకు కామెంట్ చేయండి. ఇగోండి ఇంకా ఉల్లిపాయలు ఆనియన్స్ కూడా వేయించుకున్నాను దమ్ బిర్యానీలోకి. అటు పక్క రైస్ ఉడుకుతుందన్నమాట. ఇదిగోండి ఇందాక కలిపి పెట్టుకున్న కర్రీని ఆయిల్లో వేసాను. ఉడకబెట్టుకోవాలన్నమాట. మటన్ కదా, కొంచెం టైం పట్టిద్ది ఉడకటానికి. ఒక పావు గంట సేపు ఉడకబెట్టుకోండి ఫ్రెండ్స్, అప్పుడే బాగా ఉడికిద్ది అనమాట. లేత మాంసం అయితే త్వరగా ఉడికిపోయిద్ది ఫ్రెండ్స్. ఇది లేత మాంసమేను, ముదురుదైతే కుక్కర్లో వేసుకోండి. ఇది లేత మాంసం కాబట్టి నేను ఇలా గిన్నెలో చేసేస్తున్నాను. మనకు ఐడియా ఉండిద్ది లేత మాంసమా ముదురు మాంసమా అని. ఇది ఉడికిపోయిన తర్వాత రైస్ వేసుకోవాలి. అటు పక్క రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికిపోయింది ఫ్రెండ్స్. అది తెచ్చి కర్రీలో వేసుకోవాలి. ఇదిగోండి రైస్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉడికిందనమాట. మొదటిసారి చేస్తున్నాను కానీ చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇంకా రైస్ కూడా వేసేస్తున్నాను కర్రీలో. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఫ్రెండ్స్? ట్రై చేస్తే ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా రైస్ అంతా కర్రీ మీద వేసుకోవాలి. ఇప్పుడు ఇందాక వేయించుకున్నాం కదా ఆనియన్స్, ఆ ఆనియన్స్ కూడా వేసుకోవాలన్నమాట. అన్నం మీద ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసుకోవాలి. నెయ్యి కూడా వేసుకోవాలి. నా దగ్గర నెయ్యి లేదు ఫ్రెండ్స్, అందుకనే నేను నెయ్యి వేయలేదు. ఇదిగోండి కొత్తిమీర పుదీనా కూడా వేస్తున్నాను. కలర్ కూడా వేసుకోండి.
ఇంకా బాగుంటుంది కలర్ఫుల్గా. నా దగ్గర ఉన్న వాటితో నేను చేస్తున్నాను. మొదటిసారి ఎలా వచ్చింది ఎలా వచ్చింది అనుకుంటే చేశాను, పర్వాలేదు బాగానే వచ్చింది, తినటానికి బాగుంది ఫ్రెండ్స్. ఇదిగోండి కొత్తిమీర పుదీనా ఇవన్నీ వేసిన తర్వాత కొంచెంసేపు మూత పెట్టండి, ఆవిరికి మగ్గుతాయి అన్నమాట. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా మూత తీసాను. చూడండి ఎలా ఉడికిందో. నేను చేసిన ప్రాసెస్ కరెక్ట్ కరెక్టా కాదా మీరే నాకు కామెంట్ చేయండి. టేస్ట్ మాత్రం బాగుంది ఫ్రెండ్స్. నెయ్యి వేస్తే ఇంకా బాగుండేది ఫ్లేవరు. ఇదిగోండి మీషోలో స్టాండ్ పెట్టాను ఫ్రెండ్స్. నా కిచెన్లో అర్మార్లు ఎక్కువ ఏమి ఇవ్వలేదు సామాన్లు అవి సర్దుకోవటానికి, ఇంకందుకని ఇది మీషోలో ఆర్డర్ పెట్టాను. రెండు వందల తొంభై ఆరు రూపాయలు అనమాట ఈ స్టాండ్. ఇంకా మా అబ్బాయి బిగించాడనమాట. పెద్ద పెద్ద గిన్నెలు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్, చిన్నవి అయితే ఆ సందుల్లో నుంచి దూరిపోతున్నాయి. పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవడానికి బాగుంటుంది అన్నమాట. బాగుంది క్వాలిటీ అది బాగుంది, నాకైతే నచ్చింది ఫ్రెండ్స్. ఇదిగోండి మా అబ్బాయి బిగిస్తున్నాడు. పెద్ద పెద్ద గిన్నెలు పెద్ద పెద్ద డబ్బాలు అయితే దూరిపోవు, చిన్న చిన్నవి పెడితే మాత్రం దూరిపోతున్నాయి. సామాన్లు గిన్నెలు పప్పు డబ్బాలు పెద్దవి అవి పెట్టుకోవడానికి అయితే బాగుంది ఫ్రెండ్స్. క్వాలిటీ అది బాగుంది, నాకు నచ్చింది. నాకైతే నాకైతే ఈ స్టాండ్ బాగా యూజ్ అయింది ఫ్రెండ్స్. కిచెన్లో కూడా సామాన్లు అవి సర్ది పెట్టుకున్నాను, బాగా యూజ్ అవుతుంది అనమాట. మీకు నచ్చితే తప్పకుండా కొనుక్కోండి, యూజ్ అవుతుంది అనిపిస్తే మీకు. ఫ్రెండ్స్ నా వీడియోలు కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వట్లేదు, స్కిప్ చేయకుండా చూడండి వీడియోస్. ప్లీజ్ ఫ్రెండ్స్ మన చిన్న ఛానల్స్ని కూడా సపోర్ట్ చేయండి. ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నాము, మాకు కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద ఛానల్సే వాళ్ళకి కాదు, మాకు కూడా సపోర్ట్ చేయండి. ఇగోండి స్టాండ్ కిచెన్లో పెట్టాను అనమాట, డబ్బాలన్నీ పెట్టాను. నాకైతే యూజ్ అయింది ఫ్రెండ్స్ స్టాండు. Please subscribe. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.